ఏం చేశారు ఎవరు పడేశారు ఏనా వాళ్ళు తెలియదు కావాలని పని చేయరు చాలాసార్లు ఆఫీస్లో అందుకనే అమ్మ ఇక్కడ పంపించింది చచ్చిపోవడం బట్టి చచ్చిపోవడం అవుతాను తెచ్చుకుంటే డిజైన్ పడుకోవాలి ఎక్కడ పెట్టినా అని అన్నీ చచ్చిపోవడం పెట్టి చచ్చుకోవడం పెట్టి అవుతాను అందుకని నేను వచ్చాను చేస్తున్నాడు వెళ్తాడు ఇప్పుడు ఆ బండి పెట్టుకోవడానికి లేదా ఎక్కడ పెట్టావరా ఏ హాస్పిటల్ దగ్గర అందులో ఏం రాశావు చూపి పేపర్ చూపి పేపర్ చూపి ఆధార్ కార్డ్ లేదు ఇప్పుడు ఫైనల్ గా టిఫిన్ బండి పెట్టుకోవడానికి స్థలం కావాలి అక్కడ అంతేగా స్కూల్కి వెళ్ళలేదు దేనికి స్కూల్ స్కూల్కి వెళ్ళాలేదా స్కూల్కి వెళ్ళండి వచ్చేసాయి